ఒకే ఇంట్లో ఐదుగురికి కోవిడ్ వచ్చిందంట. భూపాలపల్లి జిల్లాలో కలకలం, సంగారెడ్డి జిల్లాలో మరొకరికి వైరస్. దేశంలో ఆరు వందల యాభై ఆరు కరోనా కేసులు, కేరళలో ఒకరు మృతి. ఐదుగురిని చిదిమేసిన అతివేగం అంట. నిన్న నారాయణపేట దగ్గర జరిగింది కదా ఇది. లోక్సభకు కాంగ్రెస్ సై, అసెంబ్లీ ఎన్నికలను మించి ఫలితాలు రాబట్టాలని పట్టుదల, గెలుపు గెలుపు గుర్రాల కోసం అన్వేషణ, సంక్రాంతి కల్లా అభ్యర్థుల ఖరారు. అంత సినిమా లేదు, ఇది మరీ కామెడీ. సంక్రాంతి లోపల అభ్యర్థులను ఖరారు చేస్తారంట. నామినేషన్ నాలుగు రోజులు మొన్నటిదాకా పేర్లు ఖరారు చేయలే, తెలుసు కదా. అసలు ఇట్లాంటివన్నీ రాసి రాసి వీళ్ళకి అలవాటు అయిపోయినట్టుంది, అంత లేనే లేదు. పార్లమెంట్ ఎన్నికల నాటికి ఆరు గ్యారంటీలు అమల్లోకి, మెజారిటీ సీట్లను నెగ్గడం ద్వారా అన్ని ప్రశ్నలకు సమాధానం. నల్లగొండ లేదా ఖమ్మం నుంచి సోనియా, ప్రియాంకలో ఒకరు పోటీ చేస్తారట. ఎందుకంటే నార్త్లో ముఖం చూపించుకోవడానికి ఏడలేదు, యూపీకి పోతే గెలిచే దిక్కు లేదు, రాజస్థాన్ పోతే గెలిచే దిక్కు లేదు, మధ్యప్రదేశ్ పోదామంటే అసలు ఛాన్సే లేదు, కేరళకు పోదామంటే ఈసారి కేరళ నుంచి మళ్ళీ రాహుల్ గాంధీ పోటీ చేస్తే ఆడ ఓడిపోయేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. సో కాబట్టి వీళ్ళకి ఎక్కడ ముఖం లేక ఇప్పుడు తెలంగాణకు వచ్చి పోటీ చేద్దామని చూస్తారు. ఈ తెలంగాణకు ఎవరు వస్తున్నారు? ఈ అద్భుతంగా ఈ హామీలు ఇచ్చి ఇవాళ జనాలను మోసం చేస్తున్నటువంటి ఈ బ్యాచ్ ఇక రారి నల్లగొండకు తెలుస్తుంది. రావాలంటే కోరుకుంటున్నాం మేము కూడా. నల్లగొండను జానారెడ్డికి ఇస్తే భువనగిరి నుంచి పటేల్ రమేష్ రెడ్డికి ఛాన్స్ అంట. ఇప్పుడు ఇవన్నీ ఏవి లేవు కానీ ఇవన్నీ ఎందుకు ఈ ఆంధ్రజ్యోతి పేపర్ రాపించుకుర్రు అంటే, ఇప్పుడు పటేల్ రమేష్ రెడ్డిని రేవంత్ రెడ్డి సల్ల సల్లవర్చిండు కాబట్టి పటేల్ రమేష్ రెడ్డి పేరు రాయకపోతే ఎట్లా, టికెట్ ఇచ్చినాడు తర్వాత సంగతి దేవుడు ఎరుగు, కానీ ఏదైతే పేపర్లో అని పేరు రాయరు నాయన అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుంటాడు. ఎందుకంటే నల్గొండని కష్టమే, అసలు భువనగిరిలో పటేల్ రమేష్ రెడ్డి ఎవరో తెలుసా, అసలు ఏం తెలుసా? ఈసారి భువనగిరిలో గెలవడం అనేది ఎట్టుంటుందో చూస్తారు, అర్థమవుతుంది. సో కాబట్టి మంచి ఇంట్రెస్టింగ్ ఫైటే ఉంటుంది చెప్తున్నా కదా. ఎందుకంటే ప్రజలు ఒక మానియాలో ఉన్నారు కాబట్టి మొన్న ఒకసారి మీకు అవకాశం ఇద్దామనో లేకపోతే రెండు సార్లు ఆయన ఏలండి కదా ఒకసారి మీకు అవకాశం ఇద్దామనో ఇచ్చిర్రు. మీరు ఏ పార్టీ ఎలాగా పెడుతున్నారో చూస్తూనే ఉన్నాం. పేపర్లలోనే ఉంది ప్రజాపాలన, కానీ ప్రజల దగ్గర మాత్రం దుర్మార్గమైనటువంటి పాలన ఉంది. ఇప్పటిదాకా ఇరవై ఐదు తారీఖు పింఛను వల్లే ముసలోళ్ళకు పాపం పింఛను వచ్చిందా మీకు? వస్తే రెండు వేలు వచ్చిందా, నాలుగు వేలు వచ్చిందా? ఏమని చెప్పిండు ఈయన పీసీసీ అధ్యక్షునిగా ఉండి? ఇప్పుడు ఎంత వస్తుంది అవ్వా? రెండు వేలు. వచ్చిన నెల ఎంత? ఇంత. ఏది ఎంత? నాలుగు వేలు. ఇంత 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 అన్నాడు. మన నెత్తిలా గుండెత్తేసిండు, అయిపోయింది. ఇరవై ఐదు తారీఖు ఇప్పటిదాకా పింఛను గతి లేదు. ఇరవై ఐదు తారీఖు ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో ఉద్యోగాలకు ఉద్యోగులకు జీతాలు రాలేదు. ఇరవై ఐదు తారీఖు ఇవాళ ఇప్పటిదాకా రైతు బంధు దిక్కు దివాన్ లేదు. పన్నెండు తారీఖు చెప్పిండి ఇస్తా అని, పన్నెండు నుంచి ఇప్పటిదాకా పదమూడు రోజులు అయిపోయా, మూడు వారాల దగ్గర వచ్చే దగ్గర పడ్డది, ఇప్పటిదాకా గతి లేదు.